హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఈరోజు మనం తెలుసుకుందాము ట్రిపుల్ ఎయిట్ టెక్నిక్. సో నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా ట్రిపుల్ ఎయిట్ అనేది నేర్పించాను, బట్ దానికి చాలా భిన్నంగా ఉంటుంది ఈరోజు మనం నేర్చుకుంటున్న ట్రిపుల్ ఎయిట్ టెక్నిక్. సో ఈ ట్రిపుల్ ఎయిట్ టెక్నిక్కి చాలా పవర్ ఉంటుంది, చాలా. ఎందుకంటే మీరు Angel Numbers పరంగా తీసుకున్న ట్రిపుల్ ఎయిట్ is చాలా పవర్ఫుల్. అలానే మనకు న్యూమరాలజీ పరంగా కూడా ట్రిపుల్ ఎయిట్ అనేది మనకు డబ్బుకు సంబంధించి సంకేతిస్తూ ఉంటుంది. మీరు ఎయిట్ని చూసినట్టయితే అది ఇన్ఫినిటీ షేప్లో ఉంటుంది. అందుకోసమే ఈ ట్రిపుల్ ఎయిట్ అనేది మనకి ఎక్కువగా మనకు సంపదని, ఇన్ఫినిట్ అంటే అబండెన్స్, ఎక్కువగా అన్లిమిటెడ్ అన్నీ ఇస్తూ ఉంటుంది. మనం ఏ ఏరియాలో అయితే కోరుకుంటామో ఆ ఏరియాలో అన్లిమిటెడ్గా ఉండే పవరు, ఆ ఎనర్జీ ఈ నెంబర్ ద్వారా మనకు వస్తుంది. సో ఈ ట్రిపుల్ ఎయిట్ టెక్నిక్కి మీరు చేయాల్సింది ఏంటి? ఈ ట్రిపుల్ ఎయిట్ టెక్నిక్కి మీకు కావాల్సింది ఫస్ట్ డెఫినెట్లీ మీ యొక్క కోరిక మీద, Manifestation మీద మీకు ఒక క్లారిటీ ఉండడం. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత దాన్ని మీరు అఫర్మేషన్ రూపంలో మీరు చేంజ్ చేసుకోవడం. సెకండ్ స్టెప్ వచ్చేసి మీరు ఎయిట్ కాయిన్స్ని మీరు తీసుకోవాలి. ఎనిమిది కాయిన్స్ అంటే వన్ రూపీ కాయిన్స్ కానీ టూ రూపీస్ కాయిన్స్ కానీ మీరు తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ కాయిన్స్ని మీరు ఎనిమిది తీసుకోవాలి. స్టెప్ నెంబర్ టూ, ఎనిమిది కాయిన్స్ మీరు తీసుకోవాలి. Okay, and step number three వచ్చేసి ఒక పేపర్, వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకొని మీరు రాసిన అఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ అఫర్మేషన్ ప్రతిరోజు ఎనిమిది సార్లు రాయాలి. ఎవ్రీ డే ఎనిమిది రోజులు మీ Manifestation, మీ కోరికని రాయాలి. ఎలా రాయాలి? ఏ కోరిక అయితే రా మీరు అఫర్మేషన్ చేశారో ఆ కోరికని ఎయిట్ టైమ్స్ రాయాలి. ఇది థర్డ్ స్టెప్. ఇలా ఎన్ని రోజులు రాయాలి? ఎనిమిది రోజులు రాయాలి. మీరు ఎయిట్ డేస్ మీరు ఎయిట్ టైమ్స్ని మీ Manifestation టెక్నిక్ రాయాలి. సో మీరు రాసేసిన తర్వాత నేను ఎయిట్ కాయిన్స్ అనేది మిమ్మల్ని తీసుకోమన్నానండి. సో ప్రతి కాయిన్ని మీరు ఆ ఎయిట్ కాయిన్స్ని మీరు ఒక్కొక్క కాయిన్ని చేతిలో పట్టుకొని మీరు మీ Manifestation ఏదైతే అఫర్మేషన్ ఉందో ఆ అఫర్మేషన్ ఎయిట్ టైమ్స్ని రిపీట్ చేయాల్సి ఉంటుంది. సో ఎనిమిది సార్లు మీ అఫర్మేషన్, మీ కోరిక ఏదైతే ఉందో అది రిపీట్ చేయాలి. ఎగ్జాంపుల్, నేను గవర్నమెంట్ ఎగ్జామ్లో నేను ఉత్తీర్ణులయ్యి పలానా పోస్ట్లో నేను సెలెక్ట్ అయ్యాను, సెలెక్ట్ అయినందుకు thank you అని మీరు అనుకున్నట్టయితే, నేను గవర్నమెంట్ ఎగ్జామ్ క్లియర్ చేసి పలానా పొజిషన్లో జాబ్లో నేను సెలెక్ట్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇది ఎనిమిది సార్లు ఈ యొక్క కాయిన్కి మీరు కన్ కంపల్సరీగా రోజు చెప్తూ ఉండాలి, ఎయిట్ టైమ్స్. అలా మీరు ఎయిట్ డేస్ ఎయిట్ కాయిన్స్ని మీరు ఎనిమిది సార్లు చెబుతూ మీ మేనిఫెస్టేషన్ని రాయాలి. సో ఎనిమిది సార్లు అఫర్మేషన్ రాయాలి. ప్రతిరోజు ఒక్కొక్క కాయిన్ని ఎనిమిది సార్లు మీ అఫర్మేషన్ చెప్తూ ఎనర్జైజ్ చేసి ఆ కాయిన్ని మీరు రాసిన ఎయిట్ టైమ్స్ రాసిన అఫర్మేషన్ మీద పెట్టేయాలి. ఈ ఎయిట్ డేస్ మీరు ఫాలో చేయాల్సి ఉంటుంది. ఎనిమిదో రోజు తర్వాత అన్ని కాయిన్స్ మీరు ఎనర్జైజ్ చేసిన తర్వాత మీరు ఒక వైట్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ తీసుకొని మీ యొక్క ఏ ఏదైతే రాశారో ఆ ఎయిట్ డేస్ రాసిన అఫర్మేషన్ మ్యాక్సిమం అన్నీ ఒకే పేపర్లో రాయడానికి ట్రై చేయండి. ఆ పేపర్ని మీరు ఎయిట్ టైమ్స్ మీ వైపుకి ఫోల్డ్ చేసుకోండి. ఎయిట్ టైమ్స్కి మీరు ఫోల్డ్ చేస్తున్నంతసేపు ఆ ఫోల్డ్ చేస్తున్నంతసేపు మీకు ఆ కోరిక అయిపోయినట్టు జరిగిపోయినట్టు విజువలైజ్ చేసుకుంటూ మీ వైపుకి ఇలా ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఎయిట్ టైమ్స్ ఫోల్డింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎయిట్ టైమ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ వైట్ హ్యాండ్ కర్చీఫ్ మీద మీ యొక్క పేపరు, మీరు రాసిన పేపరు, ఈ ఎయిట్ కాయిన్స్ అన్నీ తీసి మీరు నాట్ అనేది వేయాలి. ఆ కర్చీఫ్కి నాట్ వేస్తూ నాట్ వేస్తున్నప్పుడు కూడా మీ యొక్క అఫర్మేషన్ని రిపీట్ చేయండి. రిపీట్ చేసి దాన్ని మళ్ళీ మీరు మీ చేతిలో పట్టుకొని thank you universe, నాకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో నేను సెలెక్ట్ అయ్యి పలానా జాబ్ పోస్టింగ్లో నేను సెలెక్ట్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సో thank you అనేది కంపల్సరీగా యాడ్ చేయండి. ఇలా మీరు చెప్తూ ఆ యొక్క నాట్ ఏదైతే మీరు ఆ కాయిన్స్ వైట్ పేపర్ పెట్టారో దీన్ని తీసుకొని ఎవ్రీడే మీ తల కింద పెట్టుకోండి, ఈ ఈ మీ పిల్లో కింద పెట్టుకొని పడుకోండి. ఎవ్రీడే నైట్ మీరు ఇది visualisation చేసుకుంటూ ఉండాలి. ఇలా ఎంతకాలం చేయాలి మీరు ఇది మీ కోరిక నెరవేరేంత వరకు ఈ ప్రాసెస్ ఇది మీరు visualisation చేసుకుంటూ ఉండాలి. మీ పిల్లో కింద ఇది పెట్టుకుంటూ ఉండాలండి. ఇది పెట్టుకున్న తర్వాత మీ కోరిక నెరవేరిపోయిన తర్వాత మీరు కర్చీఫ్లో ఉన్న పేపర్ని తీసి బర్న్ చేయండి. కాల్ చేసి ఆ వచ్చిన బూడిదని ఆకాశంలోకి ఊది యూనివర్స్కి సరెండర్ చేయండి. Thank you చెప్పండి. మిగతా ఎయిట్ కాయిన్స్ మీరు ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు, అంటే ఎవరికైనా నీడీ పీపుల్కి మీరు డొనేట్ చేయొచ్చు. సో ఇది ట్రిపుల్ ఎయిట్ టెక్నిక్ చాలా పవర్ఫుల్ అండి. సో మీరు ఈ టెక్నిక్ని యూజ్ చేస్తూ ఎన్నో కోరికల్ని మీరు నెరవేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మీరు ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను కండక్ట్ చేస్తున్న మాస్టర్ క్లాస్ మీరు అటెండ్ అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మనీ Manifestation క్లాసెస్ని మీరు అటెండ్ చేయొచ్చు. లైవ్గా నన్ను కలిసి మీకున్న Law of Attraction సబ్జెక్ట్ మీద కానీ Manifestation మీద కానీ డౌట్స్ని క్లియర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వాట్సాప్ గ్రూప్ని తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you so much.